రామలక్ష్మి, శౌర్య, అస్మిత, ప్రశాంత్, రవీంద్ర, ప్రమీల అందరూ కూడా గుడికి వచ్చి మెట్లు ఎక్కుతూ ఉంటాడు. అయితే అలా మెట్లు ఎక్కుతున్నప్పుడు రామలక్ష్మి కాలు పొరపాటున స్లిప్ అయిపోయి మడత పడటంతో నడవలేక అమ్మా అంటూ అరుస్తూ కూర్చునేస్తుంది. రామా రామా ఏమైంది అని శౌర్య చాలా కంగారు పడుతూ ప్రేమ చూపిస్తూ అడుగుతూ ఉంటారు. సార్ కాలు మడతపడి బెనికింది సార్, నేను అస్సలు నడవలేకపోతున్నాను, చాలా నొప్పిగా ఉంది సార్ అని రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. అంతా అబద్ధాలు, కావాలనే ఇలా అబద్ధాలు చెప్తోంది అని అస్మిత అంటుంది. గుడిలో ఎవరైనా అబద్ధాలు చెప్తారా అని రామ అంటుంది. చూడు, అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, అనుమానించకు అస్మిత, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? చాలా నొప్పిగా ఉంది, నడవలేకపోతున్నానని రామ చెప్తే నువ్వు నమ్మవేంటి అని శౌర్య అస్మితపై అరుస్తూ ఉంటాడు. అలా అస్మితపై శౌర్య మాట్లాడడం, రామలక్ష్మిపై ప్రేమ చూపిస్తూ ఉండటంతో రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా సార్, నేను గుడి మెట్లు ఎక్కలేను కదా అని రామలక్ష్మి అంటే, చూడు రామా నువ్వేమీ బాధపడకు, నేను నిన్ను ఎత్తుకొని పైకి తీసుకువెళ్తాను కదా అని శౌర్య అంటాడు. అది కాదు సార్, చాలా మెట్లున్నాయి కదా అని రామలక్ష్మి అంటుంది. ఇంకేమీ మాట్లాడకు రామా, నేనున్నాను, ఈరోజు మనం గుడి లోపలికి వెళ్తున్నాం, దర్శనం చేసుకుంటున్నాం అని శౌర్య రామలక్ష్మిని ఎత్తుకొని తీసుకువెళ్తూ ఉంటే ఇదంతా చూస్తున్న అస్మిత ఛ అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ప్రశాంత్, రవీంద్ర మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటే ప్రమీల కూడా చూసుకొని కుళ్ళుకుంటూ ఉంటుంది. శౌర్య రామలక్ష్మిని ఎత్తుకొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చాలా సంతోషంగా ఎత్తుకు వెళ్తూ ఉంటే రామలక్ష్మి మరింత సంతోషంగా శౌర్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది.